Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అటుకుల ఉప్మా. చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అటుకులు, మీడియం సైజ్ అటుకులు తీసుకోండి. అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, మెయిన్ ఇంగ్రీడియంట్ స్పెషల్గా ఆలు. మంచి టేస్ట్ వస్తుంది అటుకులలో. గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఆలు, కొంచెం పసుపు, వీటిని వేయించాలి. మినిట్స్ వరకు, ఒక 2-3 మినిట్స్ వరకు వేయించుదాం. అలా ఎంతలోపు మనం అటుకులను ఫ్రెష్ చేసుకుందాం. అటుకులను మంచిగా వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రెష్ అయిందో, కానీ అటుకులు ఎలా ఫ్రెష్ అయ్యాయి. ఒకసారి కడిగాక ఇలా వాటర్ పిండేసి తీసుకోవాలి. అటుకులను ఫ్రెష్ చేసుకునేలోపు ఇవి చక్కగా వేయాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్. ఉప్పు వేసాక కదా, వేసాక ఇలా మంచి కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత మనం పెట్టుకున్న అటుకులను ఇందులో వేసుకోవాలి.
వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొంచెం అటుకులు వేడి చేశాక చివరగా ఒక స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. కమ్మనైన అటుకుల ఉప్మా రెడీ.